Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakir. B R S party M L C kavitha తన తండ్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ, నోటీసులు ఇవ్వడానికి నిరసనగా B R S M L C kavitha Indira park Dharna Chowk దగ్గర నిర్వహించిన ధర్నా సూపర్ సక్సెస్ అయింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ముఖ్యులు, నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన వివిధ ప్రాంతాల్లోని నాయకులకు, కార్యకర్తలకు ఎవరు ఈ ధర్నాలో పాల్గొనకూడదని ఫత్వా జారీ చేసినప్పటికీ, చాలా క్లియర్ కట్గా చెప్తున్నాను, ఫత్వా జారీ చేసినప్పటికీ అంటే అటువంటి ఆదేశాలు జారీ చేసినప్పటికీ, ఒకవేళ మీరు kavitha ప్రోగ్రామ్స్లో పాల్గొంటే చర్యలు ఉండవచ్చు అని కూడా పరోక్షంగా హెచ్చరించినప్పటికీ, అట్లాగే ఎక్కడికెక్కడ కార్యకర్తలు రాకుండా వీలైనంత వరకు మెసేజ్ల ద్వారానో లేకుంటే ఇంకా ఆ పార్టీకి సంబంధించిన ఒకరిద్దరు ముఖ్యులకు సంబంధించిన మనుషులతో చెప్పించడం ద్వారానో కట్టడి చేయడానికి ప్రయత్నించిన పెద్ద ఎత్తున జనం హాజరు కావడం అన్నది విశేషం. బహుశా ఈ పర్టికులర్ ఇష్యూలో కాళేశ్వరం కమిషన్ కేసీఆర్కు నోటీసులు ఇచ్చింది. యాక్చువల్గా ఐదో తేదీన విచారణకు ఆయన హాజరు కావాల్సి ఉంది. అయితే ఆయన గడువు కోరారు. పదకొండున తాను హాజరవుతానని కేసీఆర్ కాళేశ్వరం కమిషన్కు చెప్పారు. కాళేశ్వరం కమిషన్ అందుకు సమ్మతించింది. సో పదకొండో తేదీన కేసీఆర్ హాజరు కాబోతున్నారు. మీన్వైల్ ఈ మధ్య అంటే ఈ పర్టికులర్ ఎపిసోడ్లో అంటే కాళేశ్వరం కమిషన్ విచారణ కమిషన్ ఏదైతే నోటీసులు జారీ చేసిందో ఆ నోటీసులకు నిరసనగా కానీ లేదా ఆ నోటీసులను వ్యతిరేకిస్తూ కానీ ఆ పార్టీ తరపున ఆందోళన కార్యక్రమాలు కానీ లేదా ఉద్యమాలు కానీ ఎవరు జరిపిన దాఖలాలు లేవు. The one and only kavitha ఇవాళ ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. అంటే ఇక్కడ kavitha విషయం ఎందుకు బాగా మనం చెప్పుకోవాల్సి వస్తుందంటే, అంటే ఎక్కువగా క్యాంపెయిన్లో ఎందుకు వస్తుందంటే, ఆమె తన తండ్రికి ఒక ఐదారు పేజీల లేఖ రాయడం కానీ, ఆ లేఖలో కొన్ని అంశాలు ప్రస్తావించడం కానీ, ఆ లేఖ తానే రాశారని ఆమె స్వయంగా చెప్పడం కానీ, ఆ లేఖ ఎవరు రాశారో, ఎవరు లీక్ చేశారో బయట పెట్టాలని ఆమె డిమాండ్ చేయడం కానీ, అంతకు ముందే ఆమె సామాజిక telangana అనే నినాదాన్ని సంధించడం కానీ, ఈ చాలా విషయాల కారణంగా kavitha వార్తల్లో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణకు గాను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నియమించిన విషయం మనకందరికీ తెలిసిందే. పద్నాలుగు నెలలుగా ఈ విచారణ కొనసాగుతోంది. ఇప్పుడు ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చింది. కేసీఆర్ ఆ కమిషన్కు విచారణకు కమిషన్ ముందు విచారణకు హాజరు కావాల్సి ఉంది. సో ఆయన హాజరు కావ కావడం అంటే అదే సారీ ఆయనకు అంటే కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇచ్చిందంటే యావత్ telangana రాష్ట్రానికే ఇచ్చినట్టుగా కూడా kavitha దాన్ని ఒక డిఫైన్ చేయడానికి అటువంటి డెఫినేషన్ ఇస్తున్నారు, అటువంటి నిర్వచనం ఇచ్చినట్టుగా మనకు కనబడుతుంది. అంటే తండ్రి కేసీఆర్ కానండి, పార్టీ అధినేత కేసీఆర్ కానండి, వెన్నుదన్నుగా నిలబడి డాడీ నేను నీకున్నాను అనే ఒక మెసేజ్ ఇవ్వడానికి kavitha ప్రయత్నించినట్టుగా కనబడుతోంది. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో దాదాపు బహుశా kavitha కూడా ఊహించి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఓవైపు పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల్లో జిల్లాల్లో కార్యకర్తల్ని కట్టడి చేయడానికి ప్రయత్నాలు జరిగినట్టుగా కవితకు ఆల్రెడీ సమాచారం ఉంది. బుధవారం నాటికి అటువంటి సమాచారం ఆమెకు అందింది. బట్ telangana జాగృతి పేరిటనండి, లేకుంటే ఆమెకు మద్దతుదారులనండి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆ సంఖ్య మేబీ మూడు వేలు కావచ్చు, నాలుగు వేలు కావచ్చు, వేల సంఖ్యలో మాత్రం హాజరైనట్టుగా పక్కాగా ఇన్ఫర్మేషన్ మనకు అందుతోంది. దీన్ని బట్టి ఏంటంటే kavitha ఒంటరి పోరాటం అందామా, మరొకటి అందామా, ఏ రకంగా అనుకున్నా కూడా ఆమె బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ పర్టికులర్ ఫ్రేమ్ వర్క్లో లేకుండా, అంటే జనరల్గా పార్టీ కార్యక్రమాలు అంటే పార్టీ అధినేత లేదా పార్టీ హైకమాండ్ ఆదేశించే ఆదేశిస్తేనే చేసే కార్యక్రమాలను మనం పార్టీ కార్యక్రమాలు అంటాం. బట్ ఇక్కడ ఆమె telangana జాగృతి పేరిట కేసీఆర్కు మద్దతుగా, కేసీఆర్కు నోటీసులు ఇవ్వడానికి నిరసనగా ఇటువంటి కార్యక్రమం చేయడం, ఆ కార్యక్రమానికి విశేష విశేష స్పందన రావడం కూడా ఇప్పుడు telangana రాజకీయాల్లో మరి ముఖ్యంగా బీఆర్ఎస్ ఇంటర్నల్ పాలిటిక్స్లో ఒక హాట్ టాపిక్గా మారింది. Thank you very much.